నెలకి 50,000 నుండి 60,000 ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
సో అది
సంపాదన పరంగా చూసుకుంటే దేంట్లో ఎక్కువ ఉందండి? ఫిలిమ్స్లో ఉందా, యాడ్స్లో ఉందంటారు? టాప్ రేంజ్ చూసుకుంటే.
It depends అండి. అడ్వర్టైజింగ్లో తక్కువ కష్టపడితే ఎక్కువ డబ్బులు వస్తాయి, సినిమాల్లో ఎక్కువ కష్టపడితే తక్కువ డబ్బులు వస్తాయి, అంతే తేడా.
<laughs> మీ యాక్టింగ్ విషయానికి వస్తే you are a technically very strong director, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. కానీ మీరు ఇంకో డైరెక్టర్ దగ్గర యాక్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మీరు వాళ్ళకి ఎలాంటి కంఫర్ట్ జోన్ ఇస్తారు? మీరు ఎలా బిహేవ్ చేస్తారు అక్కడ? అంటే మీరు ఒక డైరెక్టర్ అని ఎలా ఉంటుంది మీ?
నేను బయట షూటింగ్కి వెళ్ళినప్పుడు
హ్మ్.
వెళ్ళగానే సీన్ పేపర్ అడుగుతాను,
హ్మ్.
సీన్ చూసుకుంటాను,
హ్మ్.
డైలాగ్ అర్థం చేసుకుంటాను, కామ్గా వెళ్ళి కుర్చీలో కూర్చుంటాను.
హ్మ్. హ్మ్.
నన్ను షార్ట్కి పిలిస్తే వెళ్ళి యాక్ట్ చేస్తాను, మళ్ళీ వెళ్ళి కుర్చీలో కూర్చుంటాను.
హ్మ్.
ఇంతకు మించి నా ఇంటర్ఫియరెన్స్ కానీ నా ఇన్వాల్వ్మెంట్ కానీ ఏముండదు. I'm just an actor.
Okay.
And secondly, that is a place where I relax.
ఓహ్! హ్మ్. హ్మ్.
మెంటల్గా నాకు ఏ పని లేదు, ఆ డైరెక్టర్ చెప్పింది ఏదో చేయటం తప్ప నాకు వేరే పని లేదు.
హ్మ్.
సో నేను డైరెక్ట్ చేసేటప్పుడు మిగతా ఆర్టిస్టులతో ఇంటరాక్ట్ అవటం, వాళ్ళతో ఫ్రెండ్షిప్లు చేయటం ఇది కుదరదు నాకు.
కరెక్ట్.
సో యాక్టింగ్కి వెళ్ళినప్పుడు then I have a chance to relax, enjoy with my co actors, ఫ్రెండ్షిప్లు ఇవన్నీ.
హ్మ్.
అంతేగాని I hardly get involved. అసలు నేను
అంటే మీ సీన్‌లో చూసి ఏదైనా మీకు ఇంప్రొవైజేషన్ అనిపించినవి చెప్పడం, సజెషన్స్ ఇవ్వడం అలాంటివి ఏమైనా జరుగుతాయా? హ్మ్.
చాలా రేర్గా సార్, చాలా రేర్గా. ఎప్పుడు చెప్తానంటే ఒకసారి చెప్పిందే మళ్ళీ చెప్తారు చూసారు, ఒక్కోసారి రిపీట్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
వర్డ్ కానీ డైలాగ్ కానీ ఎక్కడైనా రిపీట్ అయితే సార్ ఇది ఇక్కడ చెప్పాము మళ్ళీ ఇక్కడ చెప్తున్నాం, ఇది ఓకేనా అని అడుగుతున్నాను.
ఓకే. ఓకే. Dialogues repeat. హ్మ్. హ్మ్.
That's all.
అంటే మీరు స్ట్రాంగ్ అవ్వడం వల్ల, టెక్నికల్లీ స్ట్రాంగ్ అవ్వడం వల్ల చాలామంది నాకు తెలిసి మీరు కొంచెం గొప్ప డైరెక్టర్, టెక్నికల్లీ స్ట్రాంగ్ లేని డైరెక్టర్ దగ్గర కూడా మీరు చాలా పనిచేశారు.
అవును,
అలాంటప్పుడు ఎలా ఫీల్ అవుతుంటారు? ఏం తీస్తున్నాడు రా బాబు అన్నట్టు అలా?
కొత్త డైరెక్టర్లు వచ్చి నన్ను అడుగుతారు, ఫస్ట్ టైం చేసే డైరెక్టర్లు, సార్ ఏంటి సార్ ఇది ఓకేనా అంటే, నాకు తెలీదమ్మా నీ మైండ్లో ఏముందో, ఎందుకంటే ఇప్పుడు నేను ఒకటి చెప్తే నువ్వు కన్ఫ్యూజ్ అవుతావు, నువ్వు అనుకున్నదేదో ముందు తీసేసి తప్పు అయితే తర్వాత మళ్ళీ రీషూట్ చేసుకుందాం అని చెప్పి అంతే చెప్తాను.
హ్మ్. హ్మ్. కరెక్ట్. అంటే మీరు యాక్టర్‌గా సాటిస్ఫైడా సార్ ఇప్పటివరకు?
ఏదో ఒక 2-3 వేషాలు తప్ప I have not got.
వెలితి ఉంది.
ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు తెలుగులో ఆథర్ బ్యాక్డ్ రోల్స్ రాసేవాళ్ళు, అంటే ఈ క్యారెక్టర్ ఇతనే వెయ్యాలి అని చెప్పి అతన్ని మైండ్లో ఉంచుకుని క్యారెక్టర్స్ రాసేవాళ్ళు.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు అలా ఎవరు రాయట్లేదు సార్.
రైట్.
ఇప్పుడు ఒక క్యారెక్టర్ అనుకుంటున్నారు, ఎవరు దొరుకుతారో చూడమంటున్నారు, వీడు కాకపోతే వాడు, వీడు కాకపోతే వాడు, అంతే.
హ్మ్. అంతే కదా!
కానీ ఇతను స్పెసిఫిక్గా వేయాలనే
కరెక్ట్.
ఉంటాయి.
ఈ స్కీమ్ పోయింది.
యాహ్! యాహ్!
సో ఎప్పుడైతే అది పోయిందో మంచి వేషాలు రావట్లేదు. అది
మీరు ఇప్పటివరకు చేసిన దాంట్లో యాక్టింగ్‌లో బెస్ట్ అనిపించింది ఏంటి మీకు ఇప్పటివరకు?
నేను చాలా critical sir. I think I'm a very poor actor.
హ్మ్.
ఎందుకంటే నన్ను ఎక్కువ క్యారెక్టర్స్ నన్ను నేను డైరెక్ట్ చేసుకున్నాను, సో మంచి వేషాలు అనుకునేవి.
యాహ్! యాహ్!
So I'm very judgmental about that. Maybe ఇంకెవరన్నా నన్ను డైరెక్ట్ చేసి ఉంటే, ఇంకా బెటర్ డైరెక్టర్ ఎవరన్నా డైరెక్ట్ చేసి ఉంటే ఇంకా బెటర్గా యాక్ట్ చేసేవాడిని ఏమో అనిపిస్తుంది.
హ్మ్.
I'm not fully satisfied.
But మీరు ఇప్పటివరకు చేసిన దాంట్లో నాకు కొద్దిగా అది ఏంటి ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారిది. It is something different కదా!
ఏదది
అంతకుముందు ఆ తర్వాత సంథింగ్ అది ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారిది.
అలాంటి వేషం వేసాం అంతకుముందు.
హ్మ్.
ఆ తర్వాత మొన్న ఆ రామ్మోహన్ ఫస్ట్ టైం డైరెక్ట్ చేశాడు, ఆ సినిమా పేరు తను నేను,
హ్మ్. తను నేనా? దాంట్లో యాహ్! యాహ్! అవి 2 అలా
దాంట్లో కూడా అలాంటి టైప్ వేషాలు. But yeah, I think I could have done better, ఇంకా బెటర్గా చేయాల్సిన వేషాలు అవి.
yeah! అండ్ ఇంకోటి, మీరు హైట్ పరంగా, వెయిట్ పరంగా అన్నీ చూసుకున్నా కూడా పర్ఫెక్ట్ ఇది ఉంటుంది మీ దగ్గర. బట్ మీలాంటి వాళ్ళని వదిలిపెట్టి మన వాళ్ళు బాలీవుడ్‌కి వెళ్ళిపోయి ఎవరెవరినో తీసుకొచ్చి వాళ్ళకి డైలాగులు రాక కష్టపడుతున్నారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి? మీలాంటి మంచి వాళ్ళని ఎందుకు వాడుకోవట్లేదు తెలుగు సినిమాలో?
సార్ ఎవడిష్టం వాడిది sir.
హ్మ్.
See, this is a freelance business.
హ్మ్.
అంటే దీనికి రూల్స్ ఏమి లేవు,
అదే రూల్స్ ఏం లేవు. ఎవరిష్టం.
రూల్స్ లేవు. ఇప్పుడు ఇదే క్వశ్చన్ నేను ఒకడిని అడిగాను సార్, మీరు అడిగిన క్వశ్చన్ నేను ఒకడిని అడిగాను.
హ్మ్.
ఏమడిగానంటే విక్టరీ అనే ఒక సినిమాకి, విక్టరీ అనే ఒక సినిమా తెలుగులో తీశారు, నితిన్ హీరో, అది RR movie makers.
యాహ్! యాహ్! నితిన్. ఆ! అవును.
నేను ఎక్కడో రామానాయుడు స్టూడియో ఎడిటింగ్లో ఉంటే ఆయన ఎవరో సురేష్ రెడ్డి అని ఒక ఆయన వచ్చారు.
హ్మ్.
వచ్చి, సార్ ఇప్పుడు ఈ వేషానికి డేట్లు కావాలి సార్, లేదా నాకు జుట్టు లేదు, నేను ఇప్పుడే అనసూయ నుంచి బయటకు వచ్చాను, జుట్టు ఇంకా పెరుగుతాను, పర్లేదు సార్ ఇలాగే ఉన్నా, ఓకే చేస్తాను. ఏంటి వేషం ఏంటంటే, మీరు ఒక లాయర్ సార్, మీకు సపరేట్ ట్రాక్ ఉంటుంది, ఒక 10 days కావాలండి అన్నాడు. ఓకే చేద్దాం బ్రదర్, రెమ్యూనరేషన్ ఏంటి సార్ అన్నాడు. అంటే సార్ ఇది కొంచెం అన్నాడు. సరే ఓకే అలాగే కన్సిడర్ చేద్దామా, what ever is remuneration. నాకు ఫస్ట్ ఈ సినిమాలో నా కో ఆర్టిస్టులు ఎవరో చెప్పండి అన్నాను. అశుతోష్ రాణా అని ఒక క్యారెక్టర్ ఉన్నాడు, హిందీ అతను.
హ్మ్. యాహ్! యాహ్!
ఓకే, ఆయనకి ఎంత ఇస్తున్నారు రెమ్యూనరేషన్?
హ్మ్.
ఆయన ఎన్ని రోజులు చేస్తున్నాడు, ఎంత ఇస్తున్నారు రెమ్యూనరేషన్? ఇది ఈ రేషియోలో ఇస్తున్నాం సార్, ఎంత ఇస్తున్నాం సార్? టోటల్గా ఆయనకి ఇచ్చే దాని మీద 1 లక్ష రూపాయలు నాకు ఎక్కువే ఉన్నాను. ఇప్పుడు ఆయన మెయిన్ విలను, మీరు క్యారెక్టర్ ఆర్టిస్టు, మరి ఎందుకు సార్ అన్నాడు. ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ నాకు తెలుగు వచ్చు, అశుతోష్ రాణాకు తెలుగు రాదు. రెండు, నా భుజాల దగ్గరికి వస్తాడు అతను, నా అంత హైట్ లేడు. మూడు, నా ఇంట్లో నేను ఉంటాను, బిజినెస్ క్లాస్లో ఢిల్లీ నుంచో బాంబే నుంచో నేను రాను ఇక్కడికి, నా మేకప్ మ్యాన్ రారు, నాకు అసలు మేకప్ మ్యాన్ లేడు, నాకు అసిస్టెంట్ లేడు, నా కారు నేను వేసుకొస్తాను, నాకు డ్రైవర్ భత్తా ఇవ్వక్కర్లేదు మీరు.
ఎస్
వీటన్నిటికంటే మెయిన్ ఆంధ్రప్రదేశ్లో అతనికంటే ఒక 100 టైమ్స్ ఇమేజ్ నాదే ఎక్కువ. మరి నాకంటే అతనికి ఎక్కువ డబ్బులు ఎందుకు ఇస్తున్నారని అడిగాను.
Sir
See, I didn't understand that.
అంతే కదా,
ఇప్పుడు అతను ఎవరో ఎవరికి తెలియదు, అతనికి ఎక్కువ డబ్బులు ఇచ్చి సినిమాలు పెట్టుకుంటున్నారు, నేను ఎవరో అందరికీ తెలుసు, బెటర్ ఇమేజ్ ఉంది నాకు, బట్ నాకు తక్కువ డబ్బులకి ఎందుకు మాట్లాడుతున్నారు మీరు అని అడిగాను.
అదే అంటున్నాను. అదే ఎందుకు
అతని దగ్గర ఆన్సర్ లేదు. సార్ మీరు కూడా ఏంటి సార్, నేను కూడా కదయ్యా, నేనే అడుగుతున్నాను. So if you pay me this much I will act in your movie. తర్వాత వాళ్ళు ఎవరో వచ్చి రిక్వెస్ట్ చేసి, వీళ్ళు ఎవరో వచ్చి రిక్వెస్ట్ చేసి, ఆ డైరెక్టర్ వచ్చి రిక్వెస్ట్ చేసి, లేదు సార్ అలాగా సార్ ఇది ఒకసారి సరే పోవే, నేను అడగాలనుకున్నది అడిగేశాను, డబ్బులు ఇస్తావు ఇవ్వో తర్వాత విషయం అని చెప్పేసి సరేగా యాక్ట్ చేస్తావు సినిమా. బట్ ఇవాళకి నేను అదే అడుగుతాను ఎవరినైనా సరే, when there is a more qualified local actor, why do you want to get a non qualified actor from another language?
కరెక్టే
ఏంటి సార్
కరెక్టే సార్, అదే అడుగుతున్నాను. దాని మీద మనం నిజంగా అప్రిషియేట్ చేస్తున్నాం సార్ మనం ఈ మాట అడిగినందుకు. అదే ఒపీనియన్ మీద ఇంకా ఏంటి లోపల ఉన్నది ఏంటని నేను.
లోపల ఉన్నది కదా sir, I'm very honest, I'm very open. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జగపతి బాబు గారు ఉన్నాడు, లెజెండ్ సినిమాలో ఆయన టెరిఫిక్ పర్ఫార్మెన్స్ చేశాడు, ఏది విలన్గా.
ఎస్ ఎస్ సార్, అవును
ఏంటి తెలుగుడు ఇమేజ్ ఆంధ్రప్రదేశ్లో జగపతి బాబు అంటే తెలియనాడు ఎవరు లేడు.
అవును అవును,
మరి అయినా సరే జగపతి బాబుని కాదనుకుని చెప్పి బయట నుంచి తీసుకొచ్చి విలన్స్ని మలయాళం నుంచి తమిళ నుంచి తీసుకొచ్చి పెడుతున్నారు కదా, ఎందుకు?
అదే అన్న.
జగపతి బాబు గారు ఇన్కాంపిటెంట్ కాదు కదా, మంచి ఆర్టిస్ట్ అయినా, వెరీ గుడ్ యాక్టర్. సో అలా there are some inequalities and disparities in the Telugu film industry, but this cannot be corrected by anyone. ఎందుకంటే ఎవరి టేస్ట్ వాళ్ళది, ఎవరి ఒపీనియన్ వాళ్ళది. It could be the director, it could be the producer, but common సెన్స్తో ఆలోచిస్తే ఎస్ మనం చేసే తప్పు,
తప్పే. ఎస్,
బట్ తెలిసి కూడా మనం తప్పు చేస్తున్నామంటే we deserve it, అంతే కదా.
అంతే అంతే.